గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. లోకులెల్లరును బహుకాలం వరకును నీ అపకీర్తిని గురించి చిలువలు పలువులుగా చెప్పుకొందురు. మాన్యుడైన పురుషునకు అపకీర్తి మరణము కంటెను బాధాకరమైనది అని అర్జునుడికి ధైర్యం చెబుతూ అర్జునుడు చేయాల్సిన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ కృష్ణ పరమాత్మ పలుకుతూ ఉన్న మాటలు ఇవి. అర్జున, స్వధర్మాన్ని చూసుకున్నా సరే నీవు క్షత్రియుడు కాబట్టి యుద్ధం చెయ్యాలి. నీవేమో నీ స్వధర్మము చెయ్యను అని కూర్చున్నావు. ఏదో జరుగుతుంది, ఎవరో పోతారు, నా వాళ్ళు ఉండకుండా పోతారేమో అనేసి నువ్వు బాధపడుతున్నావు. ఆత్మ ఏదైనా పోతుందా అంటే ఆత్మ పోయే వస్తువు కాదు. శరీరాలు నువ్వు యుద్ధం చేసినా మానేస్తున్నావు, ఒకనాటికి పోవాల్సిందే. పైగా ఈ క్షత్రియ శరీరాలు ఎక్కడ పోవాలి? ఎక్కడ పోతే కీర్తి? క్షత్రియ శరీరము యుద్ధభూమిలో పడిపోతే కీర్తి. ఇంట్లో ముసలివాళ్ళు అయిపోయి జబ్బు పడి మంచం మీద పడి తీసుకుని తీసుకుని పోతే కీర్తి క్షత్రియుడికి? యుద్ధంలో మరణిస్తే కీర్తి. ఆ విధంగా చూసుకున్నా సరే వీళ్ళు మరణిస్తున్నారు ఈ క్షత్రియుడు అనే బాధ నీకు ఉండకూడదు. ఇంకొక విషయం, అసలు క్షత్రియుడి స్వధర్మం ఏమిటి? యుద్ధము చేయడం, ధర్మబద్ధమైన యుద్ధం. యుద్ధం ముందున్నప్పుడు క్షత్రియుడు అనేవాడు యుద్ధం చేయాలి. నేను మానుకొని కూర్చుంటాను అనేది పిరికి లక్షణం, అది క్షత్రియుడి లక్షణం కాదు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? క్షత్రియుడి లక్షణం చూపించకుండా ఒక పిరికి లక్షణం చూపిస్తున్నావు. దీని వలన ఏం జరుగుతుంది? అది స్వామి అర్జునుడితోటి ఈ శ్లోకంలో చెబుతున్నాడు. లోకులెల్లరూ బహుకాలం వరకు నీ గురించి నీవు చేసిన ఈ అస్త్ర సన్యాసం చేసి యుద్ధం మానుకొని పోయావు అనే ఈ పని, దీనికి వచ్చే అపకీర్తి, దీని గురించి బహుకాలం వరకు తరతరాలు చెప్పుకుంటారయ్యా. ఇది కూడా కాస్త నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు దృష్టిలో పెట్టుకోవాలి? మాన్యుడైన పురుషునకు అపకీర్తి మరణము కంటే కూడా బాధాకరమైనది. మరణం వస్తే పోతాం, అయిపోతుంది, అక్కడికి ఫుల్ స్టాప్ పడిపోతుంది జీవితానికి. కానీ అపకీర్తి మూట కట్టుకోవడం ముందు చూస్తారు, ఇంక చెప్పుకుంటారు తరతరాలు. ఈ అర్జునుడు బాగా బీరాలు పలికి గొప్ప గొప్పగా ఎంతో సాధనలు చేసి శస్త్రాస్త్రాలు సంపాదించి గురువుల దగ్గర శిష్యరికం చేసి ఎన్నో విద్యలు నేర్చుకుని తపస్సులు చేసి పాశుపతాస్త్రం లాంటి మహామహాస్త్రాలు, గాండీవం లాంటి ధనుస్సు, గంధర్వుడు ఎవరో ఇచ్చిన గుర్రాలు, ఇన్ని రకాలు రెడీ చేసుకొని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే రథ సారథ్యం చేస్తూ ఉంటే ఆయన్ని రెడీ చేసుకొని యుద్ధభూమికి వచ్చి తన వాళ్ళందరూ గుర్తొచ్చి వీళ్ళందరికీ ఏదైనా అవుతుందేమో, బాధపడతారేమో అని మొత్తం అంతా వదిలేసి చేతగాని వాడిలా పిరికి పందులా వెళ్ళిపోయాడు. ఈ కథ తరతరాలు చెప్పుకుంటారు ప్రజలందరూ. భరతవంశ కీర్తికి కళంకం.
మీ వంశంలో పూర్వజులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కళంకం, మీ తండ్రి గారు పాండురాజు గారికి కళంకం, మీ అన్న ధర్మరాజు గారికి కళంకం, నీ తమ్ముడు లాంటి వాడు అంటారు. నీవు చేసే ఈ పని వల్ల ఎవరో తలెత్తుకోలేరు. నీవిలా యుద్ధ విముఖుడు అయ్యి పారిపోయావని తరతరాలు చెప్పుకుంటూ ఉంటారు. అవన్నీ విని భరించగలవా నీవు? భరించలేవు. ఎందుకు భరించలేవు? మాన్యుడైన పురుషునకు ఎవరైతే చక్కటి స్వధర్మాన్ని పాటిస్తూ సంస్కారవంతంగా ఉంటూ ధర్మాన్ని పాటిస్తూ మర్యాదా పురుషోత్తమ లక్షణాలు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకి ఇలాంటి అపకీర్తి పనులు చేయడము, చేసి తద్వారా అపకీర్తి మూటగట్టుకోవడము, ఈ అపకీర్తి గురించి పలు పలువురు చర్చించుకునే మన చెవులను పట్టము, వీటన్నిటికంటే కూడా మరణించడమే శ్రేయస్కరం అనిపిస్తుంది. మాన్యుడైన వారి లక్షణాలు. నీవు మాన్యుడివి, మర్యాద కలిగిన వాడివి, సంస్కారవంతుడివి, స్వధర్మం బాగా తెలిసిన వాడివి, ధర్మం తెలిసిన వాడివి, వందనీయుడివి, గౌరవం మర్యాద పది మంది చేత సమాజంలో ప్రపంచం చేత గౌరవించబడిన వాడివి నీవు, మాన్యుడివి. అలాంటి నిన్ను రేపొద్దున కాకుల్లా పొడుస్తూ మాట్లాడతారు. ఆ రోజు సహించగలుగుతావా నీవు? దానికంటే కూడా మరణించడమే నయమనిపిస్తుంది. కాబట్టి అర్జున, భవిష్యత్తులో ఇది జరుగుతుంది. నువ్వు కానీ యుద్ధం మానేసి ఇలాగా బాధపడుతూ నా వాళ్ళకి అది అవుతుందేమో, నా వాళ్ళు కనపడకుండా పోతారేమో, వాళ్ళు ఎందుకు బాధపడటం, కాబట్టి యుద్ధం వద్దు, ఇలా నీవు కానీ నీ ధర్మానికి విరుద్ధమైన స్వధర్మానికి క్షత్రియోచితమైన నీ గుణాలకు విరుద్ధమైన మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నావంటే మిగతా సంగతులు ఏముంది, ముందు అసలు నీకు అపకీర్తి కలుగుతుంది. ఆ అపకీర్తితోటి ఈ లోకంలో నువ్వు బ్రతకగలవా? అది కూడా నువ్వు ఒకసారి ఆలోచించుకో. ఇప్పుడు అర్జునుడు ముందుగా ప్రశ్న ఉంటుంది, ఖచ్చితంగా ఆలోచించుకొని తీరాలి. అర్జునుడు ఏమి సామాన్యమైన మానవమాత్రుడు కాదు. అతడి కీర్తి అసలు స్వర్గము నుండి పాతాళం వరకు వ్యాపించి ఉంది. అతడి కీర్తిని, అతడి ఈ ప్రతిష్టను, అతడి వీరోచితమైన లక్షణాలను, పరాక్రమాలను, శౌర్యాన్ని, ధైర్యాన్ని, ధర్మాన్ని దేవతలే గానం చేశారు స్వర్గంలో. దేవతలే ప్రశంసించారు, ఇంద్రుడే ప్రశంసించారు. ఈరోజు అలాంటి అర్జునుడు తన వాళ్ళు పోతారేమో, నా వాళ్ళకి ఏమీ కాకూడదు, వాళ్ళు గాయం అవ్వకూడదు, నొప్పి పుట్టకూడదు, వాళ్ళు ఉండాలి, వాళ్ళ శరీరాలు పడిపోకూడదు అని తాను అస్త్ర సన్యాసం చేసేసి యుద్ధ విముఖుడై వెళ్ళి కందమూలాలు తిని లేదా భిక్షం ఎత్తుకుని ఎక్కడో అడవుల్లోనే బతుకుతాడట. ఇది ఎంతటి అపకీర్తి నీ మీద మనుషులే కాదు, నీ రాజ్యంలో వాళ్ళు, నీ అన్నదమ్ములే కాదు, దేవతలు కూడా ఆశలు పెట్టుకున్నారు. యుద్ధం అనేది సంభవిస్తే భారత యుద్ధంలో నువ్వు గెలుస్తావు అని నేను దేవతలు, ఇంద్రుడు అందరూ ఆశీర్వదించారు. వాళ్ళ నమ్మకాలు కూడా వమ్ము చేస్తున్నావు నీవు. ఈ పిరిగి లక్ష్యం ఎలా దాపురించిందయ్యా నీకు? నీ స్వధర్మం తెలుసుకుని లే, లేచి నిలబడు అని కృష్ణ పరమాత్మ అన్ని రకాలుగా అర్జునుడికి గుర్తు చేస్తున్నాడు అనమాట. పూర్వాపరాలు, పూర్వం ఏమేమి జరిగినాయో ఆ ఘట్టాలన్నీ కూడా గుర్తు చేస్తున్నాడు. ఇది మనకు కూడా పాఠమేనండి. ఒక్కోసారి జీవితంలో చాలా నిరాశ కమ్మినట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
ఒక మిడిల్ ఏజ్కి వచ్చాకో లేదంటే ఏదో ఒక విషయంలో ఫెయిల్ అయినప్పుడు చేసే ఒక పనిలోనో ఒక వృత్తిలోనో లేదంటే జీవితంలోనో తన అయిన వాళ్ళనో కుటుంబ సభ్యులను ఎవరన్నా పోగొట్టుకొని ఒక విధమైన నిరాశ నైరాశ్యం అవుతుంది మనుషులకి. అలాంటి సందర్భంలో కూడా తన నుండి బయటపడాలంటే తన పూర్వం సాధించినవి ఏవో ఉంటాయి. ప్రతి మనిషి తన స్థితిని అనుసరించి తన పరిస్థితిని అనుసరించి ఏదో కొంత ప్లస్లు ఉంటాయి, పాజిటివ్స్ కొన్ని ఉంటాయి. కొన్ని సాధించినవి, చాలా ఉల్లాసంగా గడిపినవి, ఉత్సాహంగా గడిపినవి, ధైర్యంగా ఎదుర్కొన్న విషయాలు, ఏవో కొన్ని సాధించిన విషయాలు, ఇలాంటివన్నీ ఉంటాయండి. వాటిని అప్పుడు మళ్ళీ రిమైండ్ చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు ఇంత ఉత్సాహంగా ఉన్నాను, ఇంత ధైర్యంగా ఉన్నాను, ఇన్ని సాధించాను, ఇంతమంది నన్ను మెచ్చుకున్నారు, ఇంతమంది అప్పట్లో నీ రూట్ కరెక్ట్ అనేసి నా దారిలో నడిచారు, నేను ఉపయోగపడేవాడినే, నా జీవితం వల్ల కూడా కొంత ఉపయోగం ఉంది, నేను ఎందుకు నైరాశ్యంలో కూరుకుపోవాలి, మరలా అవన్నీ ఇంప్లిమెంట్ చేసేసుకొని మరలా జీవితంలో ఆ జీవన పథంలో ముందుకు వెళ్ళాలి. ఈ విధంగా నైరాశ్యం నుండి ఎప్పుడు కూడా బయటపడవచ్చు. చాలామందికి కొన్ని కొన్ని పరిస్థితులలో నైరాశ్యం కలుగుతుంది. ఏదో పరీక్షల్లో ఏదో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది అనుకుంటాడు ఒక విద్యార్థి, ఓడిపోతాడు, రాదు. ఈ జాబ్ కొట్టేయచ్చు, అంతా రెడీ అయిపోయింది అనుకున్న అబ్బాయికి ఏ ఇంటర్వ్యూలోనో ఒక మార్కు దగ్గర ఒక్కోసారి ఒక వెంట్రుక వాస తేడా పడిపోతుంది. ఒక వివాహిత తన భర్త ఎన్నో కలలుగని జీవితానికి అడుగు పెడితే భర్త వలన లేదా అత్తమామల వలన ఇబ్బంది పడుతుంది, జీవితంలో నైరాశ్యానికి వెళ్ళిపోతుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా కొంచెం హడావిడిలు పడిపోయేసేసి కొందరు ఇంకా జీవితం ఇంతేనా యాంత్రికంగా నైరాశ్యంలో పడేవారు చాలామంది ఉన్నారు. మగవారు కూడా కాలేజీ రోజుల్లో ఎన్నో సాధించి యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఏవో వాళ్ళ వృత్తుల్లోకి వాళ్ళకి వెళ్ళి ముందుకెళ్ళే కొద్దీ ఏదో ఒకటి రెండు సార్లు ఏదో ఫెయిల్ అయ్యో జీవితంలో దెబ్బతినో ఇంకొక విధమైన నైరాశ్యం పడిపోయేసేసి ఈ తాగుడుకు బానిసలు అయిపోవడము, లేదంటే ఏదో అధర్మమైన బాట పట్టుకొని పోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు అన్నమాట. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనిషి ఒక నైరాశ్యం అనేది ప్రతి ఒక్కరికి ప్రతి స్టేజ్లో కలుగుతుందండి. కలిగినప్పుడు ముందు చేస్తున్నట్టు తెలుసా, వీళ్ళు వెనక్కి వెళ్ళినప్పుడు వీళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉన్నారు, ఎంత నిజాయితీగా ఉన్నారు, ఏం సాధించారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారు, ఎంత ధైర్యంగా ఉన్నారు, ఎంతమంది వీళ్ళని మెచ్చుకొని ఉంటారు, ఇలాంటివన్నీ గుర్తు తెచ్చుకుంటే వాళ్ళకి నైరాశ్యం తగ్గిపోయి నేను అప్పుడే ఆ స్టేజ్లోనే సాధించి ఇప్పుడు ఇంకా సాధించలేనా అనే ఒక పాజిటివ్ థింకింగ్ పెరుగుతుందన్నమాట. కాబట్టి భగవంతుడు ఆ విధంగా కూడా అర్జునుడికి గుర్తు చేస్తున్నాడు. అర్జునా, నువ్వు ఎవరో ఒకసారి గుర్తు తెచ్చుకో, నువ్వు మాన్యుడివి, ఎంతో పరుగు మర్యాదలు కలిగిన వాడివి, నీ పరాక్రమము, నీ వీరత్వము, నీ శౌర్యగుణం, ధైర్యము, నీ ధర్మం గురించి దేవతలే చెప్పుకుంటారు. ఆకాశం నుండి పాతాళం వరకు, స్వర్గం నుండి పాతాళం వరకు అందరికీ నీ వంటి ఎంతో గౌరవం, అందరూ నిన్ను ఆశీర్వదించిన వాళ్ళే, నీ మీద నమ్మకం పెట్టుకున్నారు దేవతలు కూడా, యుద్ధం అంటూ వస్తే అర్జునుడు గెలుస్తాడు అని.
నీవు ఫలానా ఇన్ని సాధించావు, యుద్ధానికి ముందే ఇన్ని సాధించావు నువ్వు, తీరా యుద్ధం వచ్చినాక అస్త్రాల కింద పడేసి కూర్చుంటావే. కృష్ణ పరమాత్మ అసలు అసలైన స్నేహితుడండి. అర్జునుడికి ఎన్ని రీతులుగా చెప్పి అర్జునుడిని నిలబెట్టడానికి, అర్జునుడితో తన కర్తవ్యం తాను చక్కగా చేయించడానికి, అర్జునుడిని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు చూడండి. అసలు అసలైన స్నేహితుడు అంటే భగవంతుడే. తన స్నేహితుడికి ఆ ఆ వేళకి ఆ సిచ్యువేషన్లో తాను సపోర్ట్గా నిలబడి ఎంత ధైర్యాన్ని ఇస్తున్నాడో, ఎన్ని గుర్తు చేసి తన స్నేహితుడిని తిరిగి నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడో, ఒక నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో కృష్ణ పరమాత్మను చూసి నేర్చుకోవాలి. ఎప్పుడు సమస్యల వలయంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఓబిలో ఉన్నప్పుడు, నైరాశ్యంలోకి వెళ్ళినప్పుడు రెమెడీలు వెతకడం కాదు మనం చేయాల్సింది. రివైండ్ చేసుకోండి జీవితాన్ని. జీవితంలో ఎన్నో దశలు ఎలా గడిచాయి, ఇంతకంటే కూడా దిక్కులేని ఇంకా కింది స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఎలా నెట్టుకొచ్చాం, ఈరోజు ఎందుకు నెట్టుకురాలేము? ఇవన్నీ రివైండ్ చేసుకుంటే అద్భుతమైన దారి దొరుకుతుంది. కృష్ణ పరమాత్మ చూపించిన దారే, భగవద్గీతలో వారు చూపించిన దారే చెప్తున్నాను. ఆ దారిన వెళ్ళే వాళ్ళకి సమస్యలు ఉండవు, ఉంటాయి, వాటిని తేలిగ్గా సాల్వ్ చేసుకుంటారు. కష్టాలు ఉంటాయి, తేలిగ్గా సాల్వ్ చేసుకుంటారు, హాయిగా దారిని పెడతారన్నమాట, గమ్యాన్ని చేరతారు. కాబట్టి భగవద్గీతకు లేదా కృష్ణ పరమాత్మకు మించిన మిత్రుడు ఎక్కడా కూడా ఉండడు. అసలు అసలైన మిత్రుడు భగవద్గీత. నీ జీవనంలో నీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, సందేహం వచ్చినా భగవద్గీత తెరిస్తే ఆ సందేహం దొరుకుతుంది, మంచి దారి కనపడుతుంది. నీవనుకున్న లక్ష్యాన్నే కాదు, భగవంతుణ్ణి కూడా చేరే మార్గం మనకు భగవద్గీత చూపిస్తుంది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.